నర్స్ హాస్పిటల్లో నర్సులు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు కదా. డాక్టర్స్ తర్వాత మనం డిపెండ్ అయ్యేది కూడా వాళ్ళ మీదే కదా. కొంతమంది నర్సులు ఎలా ఉంటారంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, నవ్వుతూ పలకరిస్తారు. మనం ఏదైనా చెప్పినా వాళ్ళు దానికి రియాక్ట్ అవుతారు. మనకి ఏదైనా ట్రబుల్ వచ్చినా సరే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే విసుక్కుంటూ ఉంటారు, సమాధానం కూడా సరిగ్గా చెప్పరు. ఇలాంటి వాళ్ళు జనరల్గా ప్రైవేట్ హాస్పిటల్లో దొరకరు, కానీ వేరే చోట ఉంటారు. మీరు ఇప్పటి వరకు కలిసిన నర్సులు ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి. హాయ్, నా పేరు మీనా. నేను ఒక హాస్పిటల్లో నర్స్గా వర్క్ చేస్తున్నాను. ఆ హాస్పిటల్లో నేను నర్స్గా జాయిన్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. నా కెరీర్ జనరల్గా స్టార్ట్ అయింది అక్కడ నుండే. నేను అక్కడ జాయిన్ అయిన తర్వాత ఇంకా వేరే ఎక్కడికి మారలేదు, అక్కడే ఉన్నాను. మా హాస్పిటల్లో ఏంటంటే నేను కొంచెం పేషెంట్స్తో ఫ్రెండ్లీగా ఉంటానని అంటూ ఉంటారు అందరూ. ఇంకా స్టాఫ్ కూడా నేను ఎప్పటి నుండో ఉంటున్నా కదా, నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఒక్కసారి నేను ఒక సిచ్యువేషన్ ఫేస్ చేశాను. అది నేనేనా, ఇది నా మీదేనా, వీళ్ళు ఇలాంటి నిందలు వేస్తుంది అని నాకే అనిపించింది.
నెక్స్ట్ ఏమైందో తెలుసుకోవాలని ఉందా? అయితే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూసేయండి.